నియమార్థం నూతన వ్యాపార అభివృద్ధి సిద్ధి.
నూతన వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం.
ఎస్, ఏమేమి కావాలి? లైక్ యాక్చువల్లీ ఇక్కడ available లాక్డౌన్లో నేర్చుకుని
Two different flavours. Because like ఏంటంటే డాక్టర్ ఈ స్ట్రీమ్లోకి రావడం అనేది కొంచెం కొత్తగా వింటున్నాను, సో అందుకని.
గాడ్ బ్లెస్ you చిన్న.
Thank you.
ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు.
అంతే అంతే.
వన్ వన్
ఫ్రెంచ్లో వాడిని అని పిలుస్తారంట వాణిని.
one one.
నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నార్మల్గా షట్టర్ వేసున్న ఒక షాప్ని ఇన్నోవేటివ్ ఐడియాస్తో ఫ్రెంచ్ థీమ్తో బేకరీగా డిజైన్ చేసిన విధానాన్ని, అంతేకాకుండా ఆ బేకరీ గ్రాండ్ ఓపెనింగ్ని ఈ వీడియోలో మన వాళ్ళందరితో షేర్ చేసుకుంటానండి. ఇంకా డీటెయిల్గా చెప్పాలి అంటే ఆ బేకరీ ఓపెనింగ్కి ముందు రోజు అండి ఇప్పుడు మీరు చూసే వీడియో. పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఎలాగైనా సరే ఈ నైటే చక్కగా బేకరీకి సంబంధించిన అవుట్లుక్ అంతా కూడా నీట్గా వచ్చేయాలి అని చెప్పేసి పనులు జరుగుతున్నాయండి. అసలు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను, మీ అందరికీ ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఈ వర్క్ చేసేది మా పెద్ద బాబు అండి. మా పెద్ద బాబుదేమో వర్క్, బేకరీనేమో మా అమ్మాయిదండి. ఆ అమ్మాయి అంటే మా అక్కాళ్ళ, మా రెండో అక్కాళ్ళ పాప అనమాట. అయితే ఏంటంటే మా పెద్ద బాబు ఆర్కిటెక్చర్ చదివాడు. తను ఒక ఆర్కిటెక్ట్ అని, తను డిజైన్ చేసిన ఇళ్ళని, ఇంకా తను డిజైన్ చేసిన దేవుడి గదిని, వీటన్నిటిని వీడియో రూపంలో మన వాళ్ళందరితో షేర్ చేసుకున్నానండి. మీరు అందరూ కూడా ఎంతో ఆదరించారు. ఆ వీడియో లింక్స్ కూడా మీకు ఐ కార్డ్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ తప్పకుండా ఇస్తానండి. చూడని వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఈ విషయాలన్నీ మన వాళ్ళందరితో పంచుకోవడానికి ఒక ముఖ్యమైన రీజన్ ఉందండి. అదేంటంటే ఇప్పుడున్న జనరేషన్ ఏదైనా ఒక ప్రాజెక్ట్ చేపడితే దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యే వరకు వదిలిపెట్టరు అని అనటానికి నిదర్శనమే మా బాబు, మా అక్కాళ్ళ పాప, మా అక్కాళ్ళ బాబు అండి. వీళ్ళ ముగ్గురు రకరకాల డిస్కషన్స్ పెట్టుకుని, ఆర్గ్యుమెంట్స్ చేసుకుని ఎలా అయితే ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారండి. ఇదంతా కూడా బేకరీ ఓపెనింగ్కి ముందు రోజు నైట్ అండి. ఓపెనింగ్ రోజు సక్సెస్ఫుల్గా అన్ని పనులు కంప్లీట్ అయిపోవాలని ఎక్కువ మంది వర్కర్స్ని పెట్టుకుని చక్కగా కంప్లీట్ చేసేస్తున్నారు. మేమైతే ఇక్కడ అక్క, మేము మేమందరం కూడా ఇంకా రేపు ఓపెనింగ్ కావాల్సిన ప్రిపరేషన్స్లో మునిగిపోయి ఉన్నాము. మనకి కొత్త ఇల్లు కట్టుకుని అది గృహప్రవేశమైనా కొత్త వ్యాపారం ఓపెనింగ్ అయినా కూడా ముందుగా కావాల్సింది షాపుకు కట్టడానికి గుమ్మడికాయ, దిష్టి తీయడానికి గుమ్మడికాయ ఇవన్నీ కదండి. వాటికి సంబంధించిన పనులన్నీ నేను చేస్తున్నాను. వాటన్నిటికీ చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా షాపుకు సంబంధించిన డెకరేషన్కి సంబంధించిన పనులన్నీ కూడా మేమందరం కలిసి చేసుకుంటున్నామండి. పటాలని వాటన్నిటికీ కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి ఇవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాము. ఇంకా ఓపెనింగ్ డేట్ అయితే వచ్చేసిందండి, ఆగస్టు ట్వంటీ సెకండ్ అనమాట. మార్నింగ్ ఎనిమిదిన్నర గంటలకి కరెక్ట్గా ముహూర్తం అండి, ఓపెనింగ్ ముహూర్తము, ఇంకా పూజ ఇవన్నీ. వాటి కోసము మామిడాకులు ఇవన్నీ కట్టించుకుని అంతా రెడీ చేసుకుంటున్నాము. చక్కగా వచ్చే అతిథులందరికీ welcome చెప్తా శుభసూచకంగా ముగ్గులు వేసుకుని చక్కగా వాటిలో పసుపు కుంకుమలు పూలు ఇవన్నీ చల్లుకుని చక్కగా మనము ఇంటికి గృహప్రవేశం అయితే మనం ఎంత శ్రద్ధగా అన్నీ చేసుకుంటామో సేమ్ అలాగే ఇది వ్యాపారం కాబట్టి ఆ వ్యాపారం చక్కగా వృద్ధిలోకి రావాలంటే ముందుగా భగవంతుణ్ణి పూజ చేసుకుని ఆయన కొలుచుకోవాలి. కాబట్టి ఆ పూజకు సంబంధించిన చక్కగా మామిడి తోరణాలు కట్టుకుని పువ్వులు కట్టుకుని చక్కగా ముందు అంతా పసుపు కుంకుమ ముగ్గులతో షాప్ అంతా అలంకరించుకున్నాము. ఇంకా ముహూర్తం ఎనిమిదిన్నర గంటలకు కాబట్టి ఇంకా కొంత టైం ఉంది. షాపు లోపల కూడా చక్కగా డెకరేట్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు మీరు చూసేది అక్కాళ్ళ పాప అనమాట, తినదే బేకరీ. అయితే దీనికి సంబంధించి కూడా ఒక చిన్న స్టోరీ ఉందండి. మా అక్కాళ్ళ పాప యాక్చువల్గా డాక్టర్ అనమాట. డాక్టరు ఈ ప్రొఫెషన్లోకి రావడం ఏంటని మీరు అనుకుంటున్నారు కదా, ఆల్రెడీ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తుందండి. చేస్తూనే లాక్డౌన్ టైంలో ఫ్రీగా ఉండడం ఎందుకు అని చెప్పేసి తనకున్న ఇష్టాన్ని బట్టి ఇన్స్టాగ్రామ్లో పేజ్ అనేది ఓపెన్ చేసిందనమాట, SUGAR TWIST BAKES అని. అలా ఓపెన్ చేసి ఆన్లైన్లోనే చక్కగా మంచిగా హెల్దీగా ఉండే ఈ కేక్స్ ఇవన్నీ కూడా చక్కగా రెడీ చేసి ఆన్లైన్లో పెట్టడం, ఆన్లైన్లో సేల్ అనేది స్టార్ట్ చేసింది. ఇంకా అది చాలా బాగా పాపులర్ అయ్యి ఫాలోయర్స్ పెరిగి దానికి చాలా మంచిగా రెస్పాన్స్ అనేది రావడం మూలన ఆఫ్లైన్లో కూడా ఒక స్టోర్ తెరిస్తే ఎలా ఉంటుందని ఆలోచన చేసి ఇలా స్టోర్ని అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఇప్పుడు మీరు చూసిందంతా బేకరీ షాప్ కదా. షాప్ నుంచి బ్యాక్ ఒక డోర్ ఉంటుంది. ఆ డోర్ నుంచి ఇటు రాగానే ఇదంతా మేకింగ్ యూనిట్ అండి. అంటే కేక్స్ ఇవన్నీ కూడా తయారు చేయడానికి యూనిట్ కోసం అది షాప్కి ఇంక్లూడ్ అయ్యి ఉండేలాగా ఇలా తీసుకున్నారనమాట. ఇది మీరు ఇప్పుడు చూస్తున్నారు, ఇదంతా నార్మల్గా ఓపెన్గా ఉంది. ఇంకా మేకింగ్ యూనిట్ అనేది రావాలన్నమాట. తయారు చేసే ఆ ప్రొడక్ట్స్ ఇంకా ఆ మెషినరీ అవన్నీ కూడా రావాలి. ఓపెనింగ్ రోజు కాబట్టి జస్ట్ పూజ కాబట్టి పూజా కార్యక్రమాలు ఇంకా బేసిక్ థింగ్స్ అవన్నీ చేశారు. ఇంకా కొంత ఎక్విప్మెంట్ అయితే వచ్చిందండి. మిగిలిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఇదంతా హాట్ కేక్స్, ఇంకా ముందంతా కూల్ కేక్స్ మేకింగ్ యూనిట్ అనమాట ఇదంతా.
నేను కుదిరితే అన్నీ అరేంజ్ చేసిన తర్వాత మన వాళ్ళందరి కోసం మళ్ళీ ఫుల్గా అయితే డీటెయిల్గా అయితే వీడియో పోస్ట్ చేస్తానండి త్వరలోనే అనమాట. మీకు ఆల్రెడీ మన వీడియోస్లో నేను అక్కాళ్ళ పాపని ఇంట్రడ్యూస్ చేశాను. తన ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అది కూడా మీ అందరితో షేర్ చేసుకున్నానండి. హెల్దీ కేక్స్ అనమాట. అంటే జనరల్గా ఎవరైనా కూడా బేకింగ్ ఐటమ్స్ తినాలి అనుకుంటారు, బట్ మన పిల్లలు తినేది హెల్దీగా ఉండాలనుకుంటారు కదా. అలా హెల్దీగా చిరుధాన్యాలు వీటన్నిటితో కూడా తను తయారు చేస్తుందండి. ఆల్రెడీ డాక్టర్ కాబట్టి ఆ ప్రొఫెషన్లో ఉంది కాబట్టి చాలా హెల్దీగా హైజీనిక్గా చేస్తుందన్నమాట. అందుకే తన షుగర్ ట్విస్ట్ బేక్స్ అనేది చాలా ఆదరణ పొందింది ఆన్లైన్లో. దాన్ని ఇప్పుడు ఆఫ్లైన్లో చక్కగా కస్టమర్స్ కోరిక మేరకు ఇలా ఓపెనింగ్ అయితే స్టార్ట్ చేసిందండి. కరెక్ట్గా ఎనిమిదిన్నర ఆ టైంకి ముహూర్తం. ఆ ముహూర్తానికి చక్కగా పంతులు గారు వచ్చి ఓపెనింగ్ అనేది స్టార్ట్ చేశారు.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఇష్టకామ్యార్థ ఫలం సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం ప్రాతకాల సమయే అన్యోన్య బ్రాహ్మణ సహాయేన సంభవిత ద్రవ్యాన్ని నియమాని చ నూతన వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం గ్రహదోష నరఘోష సర్వ దృష్టిదోష వాస్తుదోష నివారణ వృద్ధ్యర్థం
ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం ప్రాతకాల సమయే అన్యోన్య బ్రాహ్మణ సహాయేన సంభవిత ద్రవ్యాన్ని నియమాని చ నూతన వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం గ్రహదోష నరదోష సర్వ దృష్టిదోష వాస్తుదోష నివారణ వృద్ధ్యర్థం పూజాంచ కరిష్యే.
కరిష్యే.
మన వాళ్ళందరితో ఈ సందర్భంగా ఒక మంచి విషయాన్ని పంచుకోవాలండి. అదేంటంటే, మన పిల్లలు ఏ చదువుని ఇష్టపడుతున్నారో ఆ చదువుని మనం కూడా తెలుసుకుని, ఏ ప్రొఫెషన్ ఇష్టపడుతున్నారో అది మనం పేరెంట్స్గా తెలుసుకుని వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు అద్భుతాలు సాధిస్తారండి. ఇది నిజంగా మా ఫ్యామిలీలో జరిగిన విషయాన్నే మీ అందరితో పంచుకుంటున్నాను. ఇప్పుడు మా పాప డాక్టరు తను అయినా కూడా తనకి ఇలా స్కిల్ఫుల్గా చేసే ఏ పనైనా చాలా శ్రద్ధగా చక్కగా చేస్తుందండి. అలా ఇష్టంగా ఒక ప్యాషన్ లాగా స్టార్ట్ చేసిన తన హాబీ ఎంత చక్కగా నా జనాల ఆదరణ పొంది చక్కగా ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్లో సక్సెస్ అవడమే కాకుండా ఆఫ్లైన్లో స్టోర్ తెరిచే స్థాయికి వచ్చిందంటే అదంతా కూడా తన ఇష్టాన్ని పేరెంట్స్గా మా అక్కాళ్ళు చక్కగా రెస్పెక్ట్ ఇచ్చి ప్రోత్సహించబట్టే ఇలా ఇదంతా జరిగిందండి. Same at the same time మా బాబు కూడా అంతే. తను ఆర్కిటెక్చర్ ప్రొఫెషన్ ఎంచుకున్నప్పుడు అందరూ కూడా చాలా వరకు అది మన తెలుగు నాట అసలు వర్కౌట్ అవ్వదు, ఇటు సైడ్ అసలు సరిగా లేదు, దానికి ఆదరణే లేదు, ఇలా చాలా డిస్కరేజ్ చేశారు. అయినా కూడా మేమేమి వెనకాడకుండా మా బాబు ఆర్కిటెక్చర్ చదువుతానంటే దానికి సంబంధించి మాకు సరిగా తెలియకపోయినా కూడా ఆన్లైన్లో సెర్చ్ చేసి ఎలాగైనా సరే తన్ని చదివించాము. దానికి అనుగుణంగానే తను ఇప్పుడు ఆ ప్రొఫెషన్లో చక్కగా సక్సెస్ అయ్యాడండి. ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో రూపంలో ఏదో గొప్ప కోసమో మరే దేనికోసమో కాదండి. పేరెంట్స్ అనే మనము మన పిల్లల ప్యాషన్ని వాళ్ళ ఇష్టాన్ని అర్థం చేసుకుని కనుక కొంచెం ప్రోత్సహించి మన ఆశయాలు మన ఇష్టాలు వాళ్ళపైన రుద్దకుండా ఉంటే వాళ్ళు అద్భుతాలు సాధించి వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళు చక్కటి విజయం సాధిస్తారండి. అదే మాట మన వాళ్ళందరికీ చెప్పాలనే ఉద్దేశమేనండి. మనం ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ డే వచ్చిన ఫస్ట్ కస్టమర్ మనకి చాలా విలువైన వాళ్ళగా అనిపిస్తారు కదా. ఇక్కడ అదే జరుగుతుందండి. ఈ పాప ఫస్ట్ కస్టమర్ అనమాట. తనకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారంట. అయితే వాళ్ళు ఎప్పుడు కూడా బేకింగ్ ఐటమ్స్ ఇష్టపడతారు, కేక్స్ అలాంటివి. అయితే ఈ పాపకేమో అవి హెల్తీగా కావాలి, పిల్లలకి అలాంటివి బేకింగ్ ఐటమ్స్ పెట్టకూడదు, హెల్తీ పెట్టాలని అటువంటి స్టోర్ కోసం తను సెర్చ్ చేస్తున్న టైంలో మా స్టోర్ కనిపించిందంటండి. తను కార్లో వెళ్తా వెళ్తా ఆగి వచ్చి చక్కగా మా పాపని డీటెయిల్గా అన్నీ అడిగి, డాక్టర్ ప్రొఫెషన్లో ఉన్న మీరు ఈ ఫీల్డ్లోకి రావడం చాలా గ్రేట్ అని చక్కగా అప్రిషియేట్ చేసి తనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనుక్కుని వెళ్ళారండి. మేమందరం కూడా తను ఫస్ట్ కస్టమర్ కాబట్టి నేను అందుకే ఈ బిట్ని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. నిజంగా మనం ఏదైనా ఒక కొత్తగా ఏదైనా ఒక వ్యాపారం లాంటిది స్టార్ట్ చేసినప్పుడు, అది కూడా ఇలా పిల్లలు చదువుకునే పిల్లలు కొత్తగా బిజినెస్ని స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళని ఇలా ఎంకరేజ్ చేయటానికి మనల్ని ఎత్తుక్కుంటా, మన స్టోర్ లాంటిది కావాలని ఎత్తుక్కుంటా వచ్చిన కస్టమర్స్ని చూస్తే మనకు నిజంగా మనం చాలా సాధించాము, ఇదే అచీవ్మెంట్ అంటే అని అనిపిస్తుంది కదా. మేమంతా కూడా ఈ సీన్ చూసి అలాగే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి.
గాడ్ బ్లెస్ you చిన్న, ఆల్ the best.
Thank you అక్క.
ఓకేమా?
అసలు సన్నీ గారిని, ప్రణవ్ గారిని నాకు ఇలా ఇచ్చినందుకు,
అక్కడి నుంచి చేసుకోండి అమ్మా, అక్కడి నుంచి చేసుకోండి, బాగుంటుంది.
నాకు ఇచ్చి మరీ నాకు సక్సెస్ చేసినందుకు చాలా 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 thank you.
ఏరా నువ్వు కూడా ఎడుతున్నావేంటి చిన్నగా?
ఓ అమ్మ,
మేము మేము దత్తత తీసేసుకున్నాం సన్నీని, ప్రణవ్ని.
ఊరుకోవే బాబు.
ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అమ్మ. అంతే,
అన్నీ చేసుకున్నాంగా సరదాగా.
అదంతే, సరేనా? అవే ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు.
అంతే అంతే.
వన్ వన్
ఫ్రెంచ్లో వాడిని అని పిలుస్తారంట వాణిని.
వన్ వన్ వన్
చాలు ఇంకా అదొకే.
మీరు ఫోటో దిగాలి, మేకప్ చేయలేకపోతే కష్టం.
ఓకే.
వాళ్ళ తమ్ముళ్ళు తనకి చాలా కోఆపరేట్ చేశారు. అటువంటి తమ్ముళ్ళని ఇచ్చినందుకు నాకు thanks చెప్తుందండి మా పాప. నాకైతే మా పిల్లలందరూ ఇలా కలివిడిగా చేసుకుని కలివిడిగా ఇలా సంతోషంగా ఉంటే అటువంటి వాటిని చూస్తే వెంటనే హ్యాపీనెస్తో నిజంగా ఆనంద బాష్పాలు వచ్చేస్తాయండి. ఇది మా ఇంట్లో ఎప్పుడూ జరిగేదే అనమాట. నేను ఎమోషనల్గా మాత్రం చాలా ఇదైపోతాను, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ప్రేమ అభిమానాలకే ఎక్కువగా విలువిచ్చే ఫ్యామిలీ అండి మాది. మా నాన్నగారు మమ్మల్ని అలా ప్రేమలు అభిమానాలతోనే ఎక్కువగా పెంచారు. నాకు కూడా అంతే, పిల్లలందరూ ఇలా కలివిడిగా ఉంటే ఇంకా ఇది చాలు కదా జీవితానికి, ఇంకేం కావాలి, మనం ఏమన్నా కోట్లు సంపాదించాలా, ఇంకేదన్నా చేయాలా, పిల్లలకి ఇలాంటి ప్రేమ అభిమానాలు మంచి సంస్కారం నేర్పించి వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండి వాళ్ళ లైఫ్లో ముందుకెళ్తే ఇంతకన్నా కావాల్సిందే ఉంది అని అనిపిస్తుందండి. ఆ హ్యాపీ మూమెంట్స్లోనే ఉన్నామన్నమాట మేమందరం ఇప్పుడు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ షర్ట్ వేసుకుని ఫోన్ పట్టుకున్న బాబు మా చిన్న బాబు అండి. మీరు అందరూ కూడా అడుగుతూ ఉంటారు, ఎక్కువగా మా బాబాళ్ళు ఇద్దరు ఇలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎక్కువగా కనిపించరండి. ఇంకా అప్పుడప్పుడు మీ అందరి కోరిక మేరకు నేనే ఇలా బిట్స్ చూపిస్తూ ఉంటాను. వాళ్ళ అక్క ఫంక్షన్ కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొచ్చాడు. అందరూ చక్కగా హ్యాపీగా వాళ్ళ అక్కకి హెల్ప్ చేసి చక్కగా చేశారు. మా అక్కాళ్ళ బాబు యూఎస్లో ఉంటాడు కదా, తను వీడియో కాల్లో వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు మీరు చూసేది మా బెస్ట్ ఫ్రెండ్ అండి. మా అక్కకి నాకు కలిపి మా ఫ్యామిలీ ఫ్రెండ్ కేదారేశ్వరి తను, ఇంకా మా మాయగారు అమ్మాయి రాధిక, తను కూడా మాకు బెస్ట్ ఫ్రెండ్ అండి, ఫ్యామిలీ అనమాట. వీళ్ళందరూ కూడా వచ్చి మా హ్యాపీనెస్లో వాళ్ళు కూడా భాగం అయ్యారు. ఇంకా ఫంక్షన్ అయిన తర్వాత మాతో కొంచెం సేపు సెలబ్రేట్ చేసుకుని ఇంకా వాళ్ళు బయలుదేరారండి. ఇలా వాళ్ళ ఆత్మీయులు, వాళ్ళ ఫ్రెండ్స్, అక్కాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈవినింగ్ వరకు ఒక్కొక్కరుగా వచ్చి ఆ పాపకి చక్కగా విషెస్ అందించి, బ్లెస్సింగ్స్ అందించి, వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చక్కగా పర్చేస్ చేసుకుని వెళ్ళారండి. ఇలా హ్యాపీ హ్యాపీగా అయితే ఫంక్షన్ అయితే ముగిసింది. నేను ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు అవగానే ఫుల్ ప్లెడ్జ్డ్గా అంతా కంప్లీట్ అయ్యి చక్కగా మొత్తము నీట్గా అయిన తర్వాత తప్పకుండా మళ్ళీ ఒకసారి వీడియో షూట్ చేసి మన వాళ్ళందరితో షేర్ చేసుకుంటానండి. ఈరోజు ఈ శుభ సమయంలో ఈ విషయాలన్నింటినీ కూడా మన అనుకునే మీ అందరితో పంచుకోవడం నాకు నిజంగా చాలా సంతృప్తిగా ఉందండి. నేను ఎప్పుడూ చెప్తాను కదా, మన హ్యాపీ మూమెంట్స్ని మన ఆత్మీయులతో పంచుకుంటే ఆ హ్యాపీనెస్ అనేది వంద రెట్లు పెరుగుతుందని. అలా నాకు మీ అందరితో ఈ మంచి విషయాలను షేర్ చేసుకోవడం నిజంగా చాలా చాలా రెట్లు హ్యాపీగా ఉందండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూసి అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్స్లో మెన్షన్ చేయండి. మా పిల్లల వర్క్స్ అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీ వాల్యుబుల్ కామెంట్స్ రూపంలో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పాలండి. ఓకేనా? ఇది ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, ఇన్ఫర్మేటివ్గా కూడా ఉందని అనుకుంటున్నానండి. ఇన్ఫర్మేటివ్గా ఉంది అని అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.